Hello friends, promo చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? ప్రోమోలో అయితే బీభత్సంగా ఉంది కాన్సెప్ట్ కానీ, అది చేసే విధానం కానీ, ఎడిటింగ్ కానీ చాలా బాగుంది. అయితే ఫైనల్ చాలా గ్రాండ్గానే ప్లాన్ చేసినట్టున్నారు. సీజన్ ఎట్టపోతేనే గ్రాండ్ ఫినాల్ అయితే బాగా చేద్దామని డిసైడ్ అయినట్టున్నారు మొత్తానికి. ప్రోమోలో చూపించిన విధంగా మనకి ఉపేంద్ర గారు కన్నడ హీరో, రియల్ స్టార్ అని ఉంటారు, ఆ హీరో వస్తున్నట్టు తెలుస్తుంది. కన్నడలో అయితే ఆయన సూపర్ సూపరు. తెలుగులో కూడా చాలా సినిమాలు ఉన్నాయి ఆయన, చాలా బాగుంటాయి. సన్ ఆఫ్ సత్యమూర్తిలో కూడా ఉన్నాడు కదా, చాలా బాగా యాక్టర్, మంచి యాక్టరు. మరి ఉపేంద్ర గారిని పిలిచారు. ఉపేంద్ర గారు ఎవరిని బయటికి తీసుకొస్తానికి వచ్చారు అనేది కూడా మనకి మాట్లాడుకుందాం. నెక్స్ట్ హీరోయిన్, హీరోయిన్ పేరు ప్రజ్ఞా దేశ్వాలే. ఆమె చాలా సినిమాల్లో ఉంది. ఆ హీరోయిన్ కూడా వచ్చింది. ఆ హీరోయిన్ వెళ్ళి ప్రేరణని బయటికి తీసుకొచ్చింది. ప్రజ్ఞా దేశ్వాల్ హీరోయిన్ వెళ్ళి ప్రేరణ బయటికి తీసుకొచ్చింది. ఉపేంద్ర గారు వెళ్ళి అవినాష్ని బయటికి తీసుకొచ్చారు. అక్కడ ఉపేంద్ర గారు రాగానే మన కన్నడ క్యాండిడేట్ పృథ్వీ మాట్లాడుతున్నాడు. నాకు ఒకటి డౌట్ కొడుతుంది, అబ్బా కన్నడ వాళ్ళని పిలిచారు ఎందుకబ్బా, నాకు అర్థం కాలేదు. అంటే నిఖిల్ వినర్న విన్నర్న చేయటానికి కన్నడ వాళ్ళని పిలిచారా ఏమో, నాకు డౌట్ కొడుతుంది. మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇట్లా ప్ర ప్రేరణకైతే మన దేశ అప్డేట్ అంటే ప్రేరణకి పది లక్షలు ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది. ఆఫర్ చేస్తే అది ఆమె నిరాకరించినట్టు, వద్దని చెప్పినట్టు తెలుస్తుంది. మరి థర్డ్ ఫోర్త్ ప్లేస్లోనే పది లక్షలు ఆఫర్ చేశారంటే థర్డ్ ప్లేస్ నబీల్ ఉన్నాడు. మరి ఎంత ఆఫర్ చేస్తారు? ఖచ్చితంగా నబీల్ అయితే మనీ తీసుకుంటాడు. ఎట్లా అంటే అక్కడ బ్యాగ్ పెట్టగానే, ఈ గోల్డెన్ బ్యాగ్ ఏదో ఒకటి పెడతారు కదా, పెట్టగానే వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ అన్నయ్యలు ఖచ్చితంగా ఫైనల్ దగ్గరికి వస్తారు. బయట నా నబీల్ యొక్క స్టాండ్ ఎలా ఉంది, ఓటింగ్ ఎలా ఉంది, వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా, గెస్సింగ్ ఉంటుంది కదా. దాన్ని బట్టి ఏమన్నా మనీ తీసుకోమని అంటారేమో, అడుగుతారు కదా పేరెంట్స్ని కూడా, మనీ తీసుకోమంటారేమో. ఎందుకంటే మళ్ళీ విన్నర్ కాలేదనుకో ఆ మనీ కూడా ఉండదు కదా, ఎటు తను సినిమా తీసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి మనీ తీసుకోమని చెప్తారేమో. ఒకవేళ చెప్తే తీసుకుంటాడేమో. నా గెస్సింగ్ కరెక్ట్ అయితే ఫస్ట్ నుంచి కూడా సోహెల్ తీసుకున్నాడు, శ్రీహాన్ తీసుకున్నాడు, ఇట్లా వరుసన వాళ్ళు తీసుకుంటూ వస్తున్నారు కదా. లాస్ట్ టైం కూడా యావర్ తీసుకున్నాడు పదిహేను లక్షలు. మరి ఇప్పుడు కూడా నబీల్ తీసుకుంటాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే యావర్న కూడా బయట పేరెంట్స్ వాళ్ళ అన్నయ్యని అడిగినప్పుడు వాళ్ళ అన్నయ్య తీసుకోమని సైగ చేశాడు, తీసుకోమనగా తీసేసుకున్నాడు. అట్లాగే బయట పొజిషన్ ఎలా ఉంది, ఓటింగ్ విధానం ఎలా ఉంది, ఏ స్టేజ్లో ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు నబీల్ అనేది వాళ్ళ అన్నయ్యడికి ఒక అవగాహన ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి నబీల్ బ్యాగ్ తీసుకుంటాడని నేను నమ్ముతున్నా, నాకు అనిపిస్తుంది కూడా. మీరేమనుకుంటున్నా కామెంట్ చేయండి.
తర్వాత రన్నర్ ఎవరు విన్నర్ ఎవరు అంటే అసలు ఇంకోటి మనీ అవినాష్ ఉండగా ఆఫర్ చేసినట్టయితే ఖచ్చితంగా అవినాష్ తీసుకున్నాడు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యకి ముగ్గురు అమ్మాయిలని ఒక అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటున్నాడు, పెద్ద అమ్మాయి అన్నాడు కదా, అవినాష్ తీసుకునేవాడే. ఎందుకంటే పెళ్ళికి ఉపయోగపడదు కదా, వాళ్ళ అన్నయ్య హెల్ప్ చేయాలనుకున్నాడు కాబట్టి తీసుకున్నాడు. కానీ అవినాష్ని దాటిచ్చి ఫోర్త్ ప్లేస్ నుంచి మనీ ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది మనకి. దాన్ని బట్టి ప్ర ప్రేరణ వద్దన్నట్టు ప్రజ్ఞ హీరోయిన్, ప్రజ్ఞ దేశాల హీరోయిన్ ప్రేరణ బయట తీసినట్టు తెలుస్తుంది. మనకు ప్రోమోలో చూపిస్తున్నారు చూడండి, సీక్రెట్ రూమ్లో తీసుకెళ్ళి ఓటింగ్ చూపిస్తున్నారు. ఆ కమాండర్స్ వచ్చి అప్పుడు ప్రేరణను బయటికి తీసుకొచ్చారు. ఆ కమాండర్స్ వచ్చి నిలబడ్డప్పుడు అది కూడా చాలా బాగా ప్లాన్ చేశారు. కమాండర్స్ వచ్చి గన్లు పట్టుకొని ఓటింగ్ చేస్తున్నట్టు దాని విధానం బాగా సెట్ చేశారు. దాన్ని బట్టి ప్రేరణ అవినాష్ అయితే ఇద్దరు బయటకు వచ్చేసారు. ఇప్పుడు మరి చీఫ్ గెస్ట్ ఎవరు అనుకున్నారంటే రామ్ చరణ్ గారు వస్తున్నారని తెలుస్తుంది. రామ్ చరణ్ గారు కూడా ఎందుకంటే గేమ్ చేంజర్ అనేది ఒకటి వస్తుంది కదా ప్రోగ్రాము, దానికి మెయిన్ క్యాండిడేట్ రామ్ చరణ్ గారు అన్నట్టు తెలుస్తుంది. అందువల్ల ఏమైనా రామ్ చరణ్ గారిని పిలుస్తున్నారేమో. మరి రన్నర్ విన్నర్ని చెయ్యి ఎవరిది లేకపోతున్నారో రామ్ చరణ్ గారు ఒకళ్ళు గెస్ట్ అయితే, మరి రామ్ చరణ్ గారి చేతుల మీద గుండా ఎవరు ట్రోఫీ తీసుకోబోతున్నారో మరి మనకి ఎపిసోడ్ చూసి తెలుస్తుంది. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఇప్పుడు వికీపీడియా కానీ గూగుల్లో కానీ, గూగుల్లో కొడితే విన్నర్ ఎవరు బీబీ ఎయిట్ అంటే నిఖిల్ అని వస్తుంది, వికీపీడియాలో కొడితే గౌతమ్ అని వస్తుంది, యూట్యూబ్లో కొడితే గౌతమ్ అని వస్తుంది. అట్లా రకరకాలుగా వస్తుంది, రకరకాల చోట్ల రకరకాలుగా వస్తుంది. ఛానల్స్లో కూడా నిఖిల్ విన్నర్ అని గౌతమ్ విన్నర్ అని చెప్తా ఉన్నారు ఈటీవీ న్యూస్ ఛానల్స్లో కూడా. మరి ఇవన్నీ కూడా మీరు నమ్మొద్దు, ఎందుకంటే మనకి ఇంత షూటింగే అవ్వలేదు. షూటింగ్ అవ్వకుండా అవన్నీ విన్నర్ అన్నారు ఎట్లా తెలుస్తుంది మనకి? షూటింగ్ కూడా ఎప్పుడు చేస్తుంది? ఇప్పుడు ఈ థర్డ్ నుంచి ఎలిమినేట్ చేయడానికి కూడా షూటింగ్ రెడీ కాలేదు. ఒకవేళ అయినా నైట్ పదకొండింటి దాకా జరుగుద్ది కాబట్టి మనకి పదింటికి స్పాట్లో షూట్ చేసి దాన్ని దానికి ఉన్నదానికి లింక్ చేసి చూపిస్తారంట. కానీ ముందైతే ఇంకా షూటింగే కాలేదు. షూటింగ్ కాకుండా వినర్ రన్నర్ ఎవరు చెప్పారు, ఎవరు ఎవరు చెప్పారో మీరు నమ్మొద్దు. గూగుల్లో ఎట్లా చూపిస్తుంది, వికీపీడియాలో చూస్తుందంటే కూడా మీరు అస్సలు నమ్మొద్దు. అక్కడ షూటింగే పూర్తి కాలేదు, ఎవరు చెప్పారు వినర్ వీళ్ళకని? కాబట్టి ఎవరు వినర్ అనేది రన్నర్ అనేది ఎవరు చెప్పినా నమ్మొద్దు. ఓకే, ఇది మాత్రం మీరేమనుకుంటున్నారో రన్నర్ ఎవరు వినర్ అనుకుంటున్నారో అదే కామెంట్ చేయండి నాకు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే గ్రాండ్ ఫినాల్ అయితే చాలా గ్రాండ్గానే ఉండబోతుంది. ఈరోజు ఏడు గంటలకి వస్తున్నట్టు తెలుస్తుంది. చాలామంది మన ఎక్స్ కంటెస్టెంట్లు వచ్చారు, డ్యాన్స్లు వేస్తున్నారు. వాళ్ళలో హరితేజ రాలేదు, విష్ణుప్రియ రాలేదు. ఎందుకని అంటారు కామెంట్ చేయండి నాకు. నిన్న హరితేజని నబీల్ బ్లాక్ చేశాడు, సోనియాని బ్లాక్ చేశాడు. బ్లాక్ చేసేవాళ్ళు ఎవరంటే మరి ప్రేరణ బ్లాక్ చేసిన సోనియాని, సోనియా వచ్చింది. సోనియా వచ్చింది, ఎవరు రూమర్స్ని కూడా లెక్క చేయను అంటుంది. బాగా గట్స్ ఉన్న పిల్ల సోనియా బాగా మాట్లాడుతుంది. నాకు సార్ అడుగుతుంటే బయట ట్రోలింగ్ ఏమంటే మనం లెక్క చేయం కదా అంటే మనం లెక్క చేయం సార్ అంటుంది. అట్లే ఉండాలి. ఇంకొకటి ఎవరు గెలుస్తారని వాళ్ళని అడుగుతుంటే ఎక్స్ కంటెస్టెంట్ని అభయ్ ఏమో ప్రేరణ అన్నాడు, సీత ఏమో నిఖిల్ అన్న అంది, నైనిక నిఖిల్ అంది, గౌతమ్ ఏమో గౌతమ్ అనేమో మణికంఠ అన్నాడు. ఇట్లా వాళ్ళు రకరకాలుగా పేర్లు చెప్తా ఉన్నారు. అవినాష్ అని, తేజ్ అవినాష్ అని అట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. అంటే రిపీట్ పేరు అనేది ఒకళ్ళు కూడా చెప్పాలి, అందరూ తలా ఒక పేరు చెప్తా వచ్చారు. మరి ఎవరు అనేది వాళ్ళకి కూడా తెలియదు, ఎవరో తెలియదు కదా ఓటింగ్ ఎలా ఉందో. బయట ఓటింగ్ బయట చూస్తే గౌతమే కొంచెం లిటిల్ బిట్లో గౌతమే ఉన్నాడు. మరి వాళ్ళ అఫీషియల్ సైట్లో ఎలా ఉందో తెలియదు కాబట్టి ఎవరు చెప్పినా కానీ షూటింగే పూర్తి కాలేదు. విన్నర్ అయిపోయి ఫలానా వ్యక్తి అయిపోయాడంటే మాత్రం నమ్మొద్దు మీరు. ఓకే, మీరు ఎవరు అనుకుంటున్నారు విన్నర్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. రన్నర్ ఎవరు అనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. గ్రాండ్ ఫినాలే ఈరోజు ఏడు గంటలకు స్టార్ట్ అవుద్ది. చాలా గ్రాండ్గా ఉంది, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.